Yeah guys, very good evening all of you. So last క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm.
No sir.
ఏమైనా డౌట్స్?
Clear.
Yeah clear అండి. ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా Enter చేయాలి, ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత ఎలా జ మనము జ జరపాలని తెలుసుకున్నాం కదా.
Clear sir.
Clear? Any doubts? No doubts? Clear all of you, please confirm.
No doubt. Clear sir.
Yeah Mahesh and Madhu, Chandrika.
Yes sir, yes sir.
Yeah okay, done guys, done.
Yes sir.
So today చూడండి, యా డన్. టుడే వచ్చేసి మనకి మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్, మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఎంటర్ చేయాలి, వాటికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అనేది డిస్కషన్ చేద్దాం. ఓకే, సో ఈ మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తాం? ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి చెప్పండి. ఎనీవన్ ప్లీజ్ కన్ఫర్మ్ చెప్పండి, ఎవరన్నా మీకు తెలిసిన కాడికి.
సార్, ప్రోడక్ట్ ఏదైనా ప్రోడక్ట్ ఉంటే ఆ రా మెటీరియల్ తీసుకొని ఆ, దాన్ని ఒక ప్రోడక్ట్ కింద తయారు చేసి దాన్ని సేల్ చేస్తారు sir.
Okay, good, very good అండి. ఇంకా రిమైనింగ్ వాళ్ళమా ఎనీ ఐడియా? Any idea? మీకు తెలిసింది చెప్పండి, ప్రాబ్లం లేదు, మీకు తెలిసినది చెప్పండి. యా రిమైనింగ్ వాళ్ళు ఎవరు?
అంతే సార్, రా
అంటే మన నేచర్ ఆఫ్ బిజినెస్ కదా, అంటే మనం రెగ్యులర్గా ఏ బిజినెస్ అయితే చేస్తున్నామో వాటికి రిలేటెడ్గా రా మెటీరియల్ అనేది మార్కెట్లో ఎన్ నెంబర్ ఆఫ్ సప్లయర్స్ దగ్గర నుంచి పర్చేజ్ చేసి వాటిని ఫినిష్డ్ గూడ్స్గా మార్చి దాని మీద ప్రాఫిట్ యాడ్ చేసుకొని మార్కెట్లో సేల్ చేస్తాం. మనకు ఎంత క్వాంటిటీ కావాలో మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ జనరేట్ చేసుకుంటాం. అంటే మనం పర్చేజ్ చేసేటప్పుడు కూడా మనకి ఎంత క్వాంటిటీ జనరేట్ చేయాలనుకునేది మనం ముందే ఇమాజిన్ చేసుకోవాలి, ఎస్టిమేషన్ చేసుకోవాలి. సో రా మెటీరియల్ ఎక్కువ కొని తర్వాత మనము జనరేషన్ తక్కువ చేసి ఇదే లాస్ అవుతుంది. ఒక అందాజ్ అనేది మ్యాండేటరీగా ఉండాలి మనకి. సో ఇంత క్వాంటిటీ నేను పర్చేజ్ చేస్తున్నాను, ఇంత రా మెటీరియల్ పర్చేజ్ చేస్తున్నాను, ఇంత క్వాంటిటీ నాకు జనరేట్ అవ్వాలి, తక్కువ అవ్వకూడదు అనేది ముందుగానే మనం ఎస్టిమేషన్ వేసుకోవాలి. దాన్ని బట్టి మనము మార్కెట్లో సేల్ చేస్తాం ఫినిష్డ్ గూడ్స్గా మార్చి. అది మీరు బట్టల షాప్ అయినా కావచ్చు, కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ అయినా కావచ్చు, ఎలక్ట్రికల్ గూడ్స్ అయినా కావచ్చు, ఓకే మొబైల్ షాప్స్ అయినా కావచ్చు, ఏవైనా కావచ్చు. ఒక్కొక్కరి దగ్గర రకరకాల లైక్ రకరకాల వస్తువులు పర్చేజ్ చేయడం, ఓకే దానికి రిలేటెడ్ స్పేర్ పార్ట్స్ అని పర్చేజ్ చేయడం, ఒక ప్రోడక్ట్గా తయారు చేయడం, మార్కెట్లో సేల్ చేయడం. ఇక్కడ మనకున్న ప్రాబ్లం ఏంటో చూద్దాం. సో లైక్ మనకున్న ప్రాబ్లం ఏంటి, అది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఇక్కడ చూడండి, కంపెనీ పేరు వచ్చేసి ఇండియన్ రెడీమేడ్స్. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే షర్ట్స్ తయారు చేస్తారు, full shirts, half shirts అనేది.
Page number ఎంత sir? Page number sir?
Page number next problem fourteen. So purchase from Indian Garments, purchase from French shop, purchase from Hari Traders. So వారి దగ్గర నుంచి క్లాత్, బటన్స్, థ్రెడ్స్ పర్చేజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలన్నారు ఇక్కడ? Thirteen hundred numbers half shirts, thirteen hundred numbers full shirts. Okay, ఇక్కడ మాన్యువల్గా ఇచ్చుకున్నారు. అక్కడ మీరు రా మెటీరియల్ ఏదైతే పర్చేజ్ చేశారో ఆ రా మెటీరియల్తో మనకి ఇక్కడ మాన్యువల్గా ఎంత కావాలనో అంత క్వాంటిటీ ఇచ్చేసి పర్చేజ్ చేశారు. ఫినిష్డ్ గుడ్స్గా మార్చి మనకు thirteen hundred half shirts, thirteen hundred full shirts తయారు చేశారు. వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. టోటల్గా నెట్ ప్రాఫిట్ మనకి eleven thousand twenty three thousand eleven eleven lakhs twenty three thousand six fifty rupees వస్తుంది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు అక్కడ వేజెస్ అని, అదర్ మిస్లైన్ ఎక్స్పెన్సెస్ అని కొన్ని ఎక్స్పెన్సెస్ జరుగుతాయి ఫ్యాక్టరీలో. అవి కూడా ఇంక్లూడింగ్ ఆ మ్యానుఫ్యాక్చరింగ్లోనే కలిపేస్తారు. ఓకే, ఇది ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాం. Okay, done. Indian garment, Indian Readymades, control C copy చేస్తున్నాను నేను. టాలీ ఓపెన్ చేస్తున్నాను. కొత్తగా కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. Control C copy, control V paste. Andhra Pradesh. Real టైంలో మీరు అడ్రస్ అవన్నీ ఇచ్చుకోవాలి. ఒకసారి కంపెనీ చేస్తారు, మళ్ళీ మళ్ళీ చేరలేండి. ఓకేనా? Accept or no, save. Maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టేయండి. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టండి. మనకి జిఎస్టీ అవసరం లేదు, నో పెట్టేయండి. ఇక్కడ కూడా ఆన్లైన్ యాక్సెస్ నో పెట్టేయండి, మనకు అనవసరం. Accept or no, save. Okay, once ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తూనే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. ఓకే, క్రియేట్లోకి వెళ్ళి ఈ ప్రాబ్లంలో లెడ్జెస్ ఎన్ని ఉన్నాయో చెప్పగలరా ఎవరైనా? ఈ ప్రాబ్లంలో లెడ్జెస్ ఎన్ని ఉన్నాయి ఎవరైనా చెప్పగలరా? ఈ ప్రాబ్లంలో లెడ్జెస్ ఎన్ని ఉన్నాయి?
Eight sir.
ఎయిటా? కన్ఫామా? ఎయిటా నైనా?
Nine. Okay, so done. ఇప్పుడు క్రియేట్ చేద్దాం. క్యాపిటల్ అండి, క్యాపిటల్కి capital తీసుకోవాలి.
Cap
పర్చేజ్, పర్చేజ్కి పర్చేజే తీసుకుంటాం.
purchase.
నెక్స్ట్ ఏముంది? Indian
Garments. Sundry creditors.
country creditors. Real టైంలో అడ్రస్ ఇచ్చుకో. తర్వాత అండి French Shop, ఇది కూడా సన్రీ క్రెడిటర్ తీసుకోవాలి.
French shop. Shop. Sundry creditors.
Next ఏముందండి?
Hari traders.
Hari traders, sundry creditors.
Sundry creditor.
ఇంకేమున్నాయి? Wages, direct expenses.
Direct. Other miscellaneous expenses.
So తర్వాత other expenses, direct expenses.
Sale.
Next
Sale.
sales,
Sale.
sales accounts. Next
Kishore showroom.
Kishore showroom,
Sundry debtors.
debtors. Accept, save. ఇలా అండి. ఈ విధంగా మనము ఆ ప్రాబ్లంలో ఉన్న లెడ్జెస్ అన్ని మనం క్రియేషన్ చేసుకున్నాం. ఓకేనా? డన్. ఇప్పుడు యూనిట్స్ లేకి వెళ్తున్నాను. యూనిట్స్లో మనకి ఏమేమి ఉన్నాయి చెప్పండి దాంట్లో యూనిట్స్లో.
Meters, dozen, pieces,
so ఇక్కడ ఎంటీ అంటే metres,
number, dozen,
empty ఉంది కదా, ఎంటీ అంటే మీటర్స్, డీజెడ్ అంటే డజన్స్, పీసీ అంటే పీసెస్, ఎన్ఓఎస్ అంటే numbers.
number,
Okay, ఆ క్వాంటిటీని మనం చేసుకోవాలి. ఈ తర్వాత డీజెడ్ అంటే డజన్స్, నెక్స్ట్ పీసీ అంటే pieces, next NOS అంటే నెంబర్స్.
P C, piece, N O,
అలాగా escape. Next stock groups. Sir అక్కడ గ్రూప్స్ లేవు కదా సార్, మీరు ఎందుకు చేసుకుంటున్నారు? అది మీ చాయిస్. మీకు ఒక క్లారిటీగా అకౌంట్స్ నీట్గా రావాలి అనుకుంటే మీరు చేసుకోవచ్చు. క్లాత్స్ అని ఒక గ్రూప్ చేస్తాను,
buttons,
buttons,
Threads.
తర్వాత థ్రెడ్స్, తర్వాత షర్ట్స్. ఇలా నాలుగు గ్రూపులు చేసుకున్నాను. ఎక్కడ ఉన్నాయి అవి? ఇక రేమండ్ క్లాత్, అగ్జాంబర్ క్లాత్, ఇవి రెండు కలిపి ఒక క్లాస్ అని చేసుకున్నాను. స్టైలిష్ బటన్స్, క్రాస్ బటన్స్, ఈ రెండు కలిపి ఒక బటన్స్ అని చేసుకున్నాను. స్మూత్ థ్రెడ్స్, యార్న్ థ్రెడ్స్ రెండు కలిపి థ్రెడ్స్ అని చేశాను. ఇక్కడ హాఫ్ షర్ట్స్, ఫుల్ షర్ట్స్, ఈ రెండు కలిపి షర్ట్స్ అని చేశాను. ఓకే, చూడండి కేటగిరీస్ ఏం దీంట్లో లేవండి. Next stock item. First item ఏముందండి? Raymond cloth.
Raymond cloth.
Control C copy, control V paste. ఇక్కడ చూడండి, మీరు చేసిన మీరు చేసిన గ్రూప్ సీట్ పక్కకు వచ్చేసి ఉంటాయి.
Under cloth.
క్లాత్స్కి క్లాస్తో తీసుకోండి. యూనిట్స్కి ఏమున్నాయండి ఇక్కడ?
Meter.
ఎంటీ తీసుకోవాలి, మీటర్స్. ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏం అవసరం లేదు. ఓకే, ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క కాన్సెప్ట్లో ఉంటుంది. Next
Oxemberg.
ఆక్సంబర్ cloth, control C control V, class meters. Next
Stylish button.
control C control V, buttons.
Button.
ఇక్కడ ఏం తీసుకోవాలి? డజన్స్ తీసుకోవాలి, dozens.
Dozen.
Next cross buttons.
Cross buttons. Dozen. Smooth threads.
Next smooth threads, control C control V, threads.
Thread pieces.
ఇక్కడ ఏం తీసుకోవాలి? Pieces తీసుకోవాలి. Next threads, threads pieces.
Yarn threads.
Next collar material.
Half shirt. Collar.
Collar material ఉందిగా, దీనికి ఎలాంటి గ్రూప్ లేదు, ప్రైమరీనే తీసుకోండి. Pieces. Next half shirts,
Half shirt.
shirts అని తీసుకోండి.
Shirt.
ఇవి వచ్చేసి numbers.
Num.
Next full shirts, control C control V,
Full shirt. Numbers.
enter. So ఈ విధంగా మనం ఐటమ్స్ అన్ని క్రియేట్ చేసుకోవాలండి. యా, బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వోచర్స్, ఫస్ట్ది రిసిప్ట్ అండి. క్యాపిటల్ ఎంత పెట్టారు?
Twenty-five lakhs.
Twenty five lakhs.
Accept or no, save. Next purchase అండి. ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం? First Indian Garments.
Indian garment.
ఇక్కడ పర్చేజ్ లెజర్ పర్చేజ్ తీసుకోవాలి. Raymond cloth quantity ఎన్ని ఉన్నాయి?
Raymond cloth,
Three thousand five hundred.
three thousand five hundred meter at the rate of three fifty.
తర్వాత ఆక్సంబర్గ్
December cloth, four thousand meter, two fifty.
టోటల్గా twenty two lakhs twenty five థౌజండ్కి మనం పర్చేజ్ చేయడం జరిగింది ఇండియన్ గార్మెంట్స్ నుంచి వస్తువుల్ని. నెక్స్ట్ ఏముంది? French shop.
Purchase from French shop.
అన్నీ ఒకరి దగ్గర దొరకలేదు మనకి, కొన్ని కొన్ని వస్తువులు వేరే వేరే సప్లయర్ దగ్గర నుంచి దొరికాయి. ఓకే, ఇవి వచ్చేసి buttons
Stylish buttons, two thousand dozen at the rate of fifty rupees.
two thousand fifty rupees. తర్వాత
Cross buttons, thousand three hundred dozen, forty rupees.
one lakh fifty two thousand French shop నుంచి మనం బటన్స్ని పర్చేజ్ చేయడం జరిగింది. Next Hari Traders
Hari Traders. Smooth threads,
two threads
two thousand P C at the rate of rupees fifteen.
quantity
Yarn threads, thousand five hundred P C pieces at the rate of twenty rupees.
sixty థౌజండ్కి మనం హరి ట్రేడర్స్ నుంచి పర్చేజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్యాషే అండి, పేరు ఇవ్వలేదు కాబట్టి డైరెక్ట్గా క్యాష్ తీసుకోవాలి. Collar material two thousand
two thousand pieces at the rate of thirty rupees.
rupees. Sixty థౌజండ్కి మనము క్యాష్ ద్వారా పర్చేజ్ చేసాం collar material. Okay done. So ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, manufacturing of a single half sets, manufacturing of a single half sets. ఇప్పుడు పదమూడు వందల క్వాంటిటీ మనకు కావాలి అన్నప్పుడు మనం ఆల్రెడీ రా మెటీరియల్ అనేది ఇక్కడ పర్చేజ్ చేయడం జరిగింది. ఓకే, సో క్లా Raymond cloth, Luxembourg cloth, stylish buttons, cross buttons, smooth threads, yarn threads ఇలా మనం పర్చేజ్ చేసాం. ఇప్పుడు అక్కడ పర్చేజ్ చేసిన క్వాంటిటీ ఏదైతే ఉందో ఇక్కడ పదమూడు వందల క్వాంటిటీ తయారవ్వాలంటే ఆ క్వాంటిటీని ఇక్కడ మనము తయారు చేయాలి, యూజ్ చేయాలి. ఆ యూజ్ చేసేటప్పుడు అక్కడ వర్క్ చేసే వేజెస్ ఖర్చు అవుతాయి, ఏదైనా మిషన్లు పనిచేయకపోతే కొన్ని అదర్ మిషన్ ఎక్స్పెన్సెస్ కూడా ఖర్చు అవుతాయి. సో ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అనే ఒక ఓచర్ని క్రియేట్ చేయాలి. ఎస్కేప్, క్రియేట్ వోచర్ టైప్, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్.
స్టాక్ జర్నల్ తీసుకోవాలి. సెలెక్ట్ టైప్ ఆఫ్ వోచర్ అంటే stock journal. Okay, sorry, ఇక్కడ స్టాక్ జర్నల్ తీసుకోవాలి. అది తీసుకుంటే లాస్ట్లో ఇక్కడ use as a manufacturing journal అనే ఆప్షన్ వేసి పెట్టాలి. అది వేసి పెట్టకపోతే మీకు అక్కడ ఆప్షన్స్ చూపించదు. Save, escape, escape, vouchers, other vouchers, manufacturing, alt plus F seven enter. ఇలా వస్తుంది ఫార్మాట్. ఇక్కడ ఏం తయారు చేయాలంటున్నారు? Manufacturing of a single half shirts thirteen hundred numbers. అందుకు గాను Oxamber cloth two thousand six hundred meters, stylish buttons eight hundred sixty seven, yarn thread thirteen hundred, collar material thirteen hundred. అది యూజ్ చేయాలి ఇప్పుడు మనం. ఇక్కడ వచ్చేసి హాఫ్ షర్ట్స్ క్వాంటిటీ ఎన్ని కావాలి? Thirteen hundred. ఇక్కడ ఆక్సాంబర్ cloth four thousand meters కదా, ఇక్కడ వచ్చేసి two thousand six hundred meters మనం యూజ్ చేస్తున్నాం. రేటు నువ్వు పర్చేజ్ చేసిన రేటు ఆటోమేటిక్గా పడిపోతుంది. నువ్వు పర్చేజ్ చేసిన రేటు ఆటోమేటిక్గా ఇక్కడ పడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టైలిష్ బటన్స్. మన దగ్గర టూ థౌజండ్ డజన్స్ ఉన్నాయండి. మనం ఎంత ఉపయోగిస్తున్నాం ఇక్కడ? Eight sixty seven dozens ఉపయోగిస్తున్నాం.
Eight sixty seven.
సో తర్వాత iron thread fifteen hundred pieces మన దగ్గర ఉన్నాయి. మనం ఎంత యూజ్ చేస్తున్నాం ఇక్కడ? Thirteen hundred pieces use చేస్తున్నాం.
Thousand three hundred sir.
Next colour material thirteen hundred సరే ఓకే. తర్వాత అవి తయారు చేసేటప్పుడు ఫినిష్డ్ గుడ్స్గా వేజెస్ కొన్ని అయినాయి. కాస్ట్ ఆఫ్ కాంపోనెంట్స్ ఇక్కడ ఇవ్వాలి. వేజెస్ పర్సంటేజ్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే ఇక్కడ ఇవ్వాలి. ఓకే, ఎంటర్ ఇవ్వండి. ఎంత ఖర్చు అయిందండి ఇక్కడ? Thirty nine thousand ఖర్చు.
Thirty nine thousand.
ఓకే, తర్వాత other miscellaneous expenses
Ninety one thousand.
ninety one thousand. Okay, అంటే ఇక్కడ మొత్తం టోటల్ యాడ్ చేస్తే seven lakhs fifty eight thousand three fifty rupees అని. ఓకే, దానికి మళ్ళీ వేజెస్ ఈ రెండు యాడ్ అవుతే అది మళ్ళీ ఎంత అయింది ఇక్కడ? ఎఫెక్టివ్ కాస్ట్ వచ్చేసి one lakh one lakh thirty thousand మళ్ళీ ఇంక్రీజ్ అయింది. అంటే eight lakhs eighty eight thousand three fifty rupees అయింది. ఓకే, సేవ్ చేయండి. నెక్స్ట్ ఫుల్ షర్ట్స్ తయారు చేస్తున్నాం. ఇప్పుడు చూసారా, ఆటోమేటిక్గా half shirts thirteen hundred numbers generate అయిపోయినాయి ఫినిష్డ్ గుడ్స్గా. ఇప్పుడు హాఫ్ షర్ట్స్ కూడా తయారు చేస్తున్నాం.
Next item ఏముంది ఇక్కడ? రేమండ్ క్లాత్ ఎంత యూజ్ చేస్తున్నాం? Thirty three thousand five hundred మన దగ్గర ఉంది క్వాంటిటీ.
Three thousand two fifty meter.
మనం ఇక్కడ three two five zero use చేస్తున్నాం. Next cross buttons thirteen hundred మన దగ్గర ఉన్నాయి.
Thirteen hundred
సో థర్టీన్ హండ్రెడ్ ఉపయోగిస్తున్నాం, ఇంకా ఏం బ్యాలెన్స్ ఏం లేదు.
మొత్తం యూజ్
Next smooth threads two thousand pieces మన దగ్గర ఉంది, థర్టీన్ హండ్రెడ్ మనం యూజ్ చేస్తున్నాం.
థర్టీన్ హండ్రెడ్.
Collar material thirteen hundred. ఎందుకు ఇక్కడ నెగిటివ్ వస్తుందని చెప్పండి?
మనం కొన్నవి టూ థౌసండ్ సార్, దాంట్లో ఆల్రెడీ థర్టీన్ హండ్రెడ్ యూజ్ చేస్తాం.
ఓకే, ఇక్కడ యాక్చువల్గా collar material two thousand pieces మనం పర్చేజ్ చేసాం. ఇక్కడ ఆల్రెడీ థర్టీన్ హండ్రెడ్ యూజ్ చేస్తాం. ఎన్ని ఉంటాయి మన దగ్గర? సెవెన్ hundred ఉంటాయి.
Seven hundred
మళ్ళీ ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ ఎట్లా యూజ్ చేస్తాం మన దగ్గర స్టాక్ లేకుండా? అందుకు నెగిటివ్ చూపిస్తుంది. మళ్ళీ మనం పర్చేజ్ చేసినప్పుడు కవర్ అవుతుంది. Wages
three two thousand.
thousand
Other miscellaneous expenses one lakh thirty thousand.
expenses. ఇప్పుడు క్వాంటిటీ జనరేట్ అయింది. ఇప్పుడు మనం మార్కెట్లో కస్టమర్లకు సేల్ చేస్తాం. Sales Kishore showroom, Kishore showroom.
Full shirts
So full shirts eight hundred. చూసారా ఇక్కడ జనరేట్ అయింది ఎయిట్ హండ్రెడ్. రేట్ ఎంత అండి?
fifteen hundred fifteen hundred.
So తర్వాత హాఫ్ షర్ట్స్ రేట్ ఎంత?
Six hundred six hundred thousand rupees.
టోటల్గా ఎయిటీన్ ల్యాక్స్కి మనం కిషోర్ షోరూమ్కి సేల్ చేస్తాం. నెక్స్ట్ క్యాష్కి సేల్ చేస్తున్నాం.
Full shirt five hundred at the rate of fourteen hundred.
Full shirts
Half shirt seven hundred at the rate of nine hundred.
thirteen lakhs thirty థౌజండ్కి మనం సేల్ చేస్తామండి. ఓకే, సో ఎస్కేప్ ఇవ్వండి. డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని షో చేస్తుంది. ఏవైనా మన అమౌంట్లో చేంజెస్ చేయాలంటే చేయొచ్చు. ఎస్కేప్. సో తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్దాం. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తున్నా, ఎక్స్పాండ్ అవుతుంది. Net profit eleven lakhs twenty three thousand six fifty rupees వచ్చింది, సేమ్ నెట్ ప్రాఫిట్. సో తర్వాత stock summary, alt F one expand, తర్వాత configure, show goods inwards yes, show goods outwards yes.
ఇన్వర్స్ అంటే పర్చేస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. ఏవైతే కంప్లీట్ అయిపోయి ఉంటాయో అవి చూపించవు. ఇక్కడ మైనస్ మనకు అలాగే చూపిస్తుంది చూడండి, మైనస్లో సిక్స్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి క్లోజింగ్ ఇలాగే చూపిస్తాయి. మళ్ళీ మనం కవర్ చేసిన తర్వాత ఒకవేళ మళ్ళీ పర్చేజ్ చేసామంటే అది అక్కడ కవర్ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి అనేదే ఈ యొక్క కాన్సెప్ట్. ఇక్కడ మనము ఆటోమేటిక్గా తీసుకోవట్లేదు, మనమే మాన్యువల్గా ఇస్తున్నాం. ఇంత క్వాంటిటీ అని మాన్యువల్గా ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ సెట్ రైట్ అయింది. ఓకే, క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Anyone please confirm. అర్థమైందమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Clear sir.
Remaining persons మా, remaining persons please confirm. Clear?
Clear sir.
Yeah. So remaining వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు వీడియోని చూడాలి ఆఫ్టర్ క్లాస్ అయిపోయిన తర్వాత. ఓకే, డైలీ కూడా ఏదైనా కానీ ఫస్ట్ టైం మీకు అర్థం అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో మళ్ళీ ఒకసారి వీడియో రికార్డ్ చేసుకుంటూ చూసుకుంటూ మనం ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా చేయాలి. Okay, done.